ఎవరు ఒక్కళ్ళు ఇచ్చి మిగతా వాళ్ళు ఎంత ప్లేదు అంటే ఇంకా డౌట్ ఏంటి ఆయన ఉన్నాడో లేడు అని ఉన్నాడని నేనే ఒప్పుకున్నాను మీరు ఒప్పుకోకపోతే ఎలాగా ఏ క్రీస్తు అందరికీ ప్రభు అని అన్నారు కానీ ఏ ఒక్క వర్గానికి ప్రభువు కాదు ప్రపంచం అంతటి ఆయన ప్రభువే పడి నో క్యాస్ట్ అండ్ క్రీడ్ ప్రతి వాళ్ళకి ఆయన తెలియజెప్పబడింది అవునా కాదా మేము హిందువులు హైందవ్యంలో ఉండి మేము స్వర్గము అని అంటాము మీరు పరలోకము అని అంటాము మా అందరికంటే మీరు ఎంతో అదృష్టవంతులు పుట్టుకతోనే ఎందుకనంటే భగవంతుడు మీకు ఆ పరలోకం చేరడానికి నేనే మార్గమో నేనే సత్యమో నేనే జీవము అని చెబుతూ ఇది ఒక్కటి మీకు అందించాడు పరిశుద్ధాత్మ మీ మధ్యలో పెట్టెళ్ళిపోయాడు మనందరి మధ్యలో పెట్టెళ్ళిపోయాడు అందరి జీవితాలు దీంట్లోనే ఉన్నాయి ఆనందంగా ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది బాధతో ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది నష్టపోయినప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది అద్భుతమైన విజయాలు పొందితే ఇంకో రకంగా ఉంటుంది ఏ దాని తెలియకపోయినా కూడా ఇది పట్టుకుంటే ఒక దారి ఓపెన్ అవుతుంది అటువంటిది అటువంటి అదృష్టవంతులు అంటే ఒక లిఫ్ట్ అనమాట ఒక లిఫ్ట్ ఎక్కి పరలోకానికి వెళ్ళిపోవచ్చు మేము ఎక్కాలంటే రకరకాల మార్గాలు రకరకాల శాస్త్రాలు తిప్పి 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 గోల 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 మీరంత అదృష్టవంతులు ఎవరు ఉన్నారు ప్రపంచంలో దోర్ యూ సర్ దోర్ యూ ద మోర్ యూ సర్ గెట్ ద మోర్ యూ సర్ మోర్ యూ గెట్ ఈ లౌకిక ప్రపంచంలో దీన్ని ఆధారంగా చేసుకొని బాగుపడి కోర్టు సంపాదించిన వాళ్ళు అన్ని కూడా మంది ఉన్నారు దీనిలో ఒక వాక్యాన్ని పట్టుకొని నేనన్నా అది కాదు ఆ కలది అని ఒక సినిమా తీసేసి కోర్టు సంపాదించేశాడు మీలో పాపం చేయడాడు ఎవడో ఒక రాయి అయింది అన్నాడు అది ఇందులో నుంచి పట్టుకుంది దాంతో సినిమా హిట్ అయిపోయింది ఎన్టీ రామారావు గారి సినిమా కొన్ని సంవత్సరం పాయింట్ ముప్పై ఏడు సంవత్సరాల క్రితం కానీ మనమే పట్టుకోవాలి ఈ వాక్యాల్లో ఏం చదివితే ఎవరిని ఏది తాగుతుందో ఎవరు చెప్పలేము అందరూ చదివేది రోజు చదువుతారు రోజు ప్రార్థన చేస్తారు ఏదో ఒక వాక్యం స్పృశిస్తుంది తట్టుతుంది అక్కడి నుంచి అద్భుతాలు జరుగుతాయి రోజు చదువుతున్నా కూడా అనేక మంది అనుకోవచ్చు ఇంకా ఈ కష్టాల్లో ఉన్నాం ఈ కష్టాలు పోతాయి అది ఎప్పుడు పోతాయి ఇది పొడిగిపోతాయని మనం ఒక కార్యక్రమం మొదలుపెట్టి నాలుగు అడుగుల ముందుకే ఇంకా ఆగిపోతాం కాస్త అడ్డంకి రాగానే ఆయన ఏమైనా బాకీయా ఏంటి ఈ ప్రపంచం మొత్తం బాధించే తరిగా మనం ఏమైనా బాకీయా ఆయన ఎంత విశ్వాసంతో పట్టుకోవాలనేది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి అప్పుడు అద్భుతాలు జరుగుతాయి అంతేగాని ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు పుచ్చుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి వై మస్ట్ బి రెడీ టు రిసీవ్ మనకేం కావాలో ఇవ్వడానికి ఆయనకి సిద్ధం అట్ ద సేమ్ టైం మనం కోరుతాం అది కావాలి ఇది కావాలని ఆయన ఇస్తాడు కానీ మీకు ఏది మంచిదో అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అనేది గుర్తించాలి మనం అడిగింది రాకపోవచ్చు మనం ఫార్చునర్ అడగచ్చు అది రాలేదను కొనే లోపల ఆయన బిఎండబ్ల్యూ ఇవ్వచ్చు ఏం చెప్పగలం మనం సింగిల్ బెడ్రూమ్ హౌస్ ఇస్తే చాలు జగన్ అనుకోవచ్చు నీకెందుకు సింగిల్ బెడ్రూమ్ ఓను నా నా కార్యక్రమంలో ఉంటే నీకు ప్యాలెస్ ఇస్తానంటాడు అవి ఆలోచిస్తాల్సిన అవసరం లేదు పిలిస్తే స్పీడ్గా పలిగేటువంటి దేవుడు ఒక్క క్రిస్టియానిటీయే కాదు బైబుల్ పట్టుకుని ఎవరు పిలిచినా పొలుకుతాడు అని నేను ఆయన గొప్పతాను మన నాకే పలుతుతున్నాడు అంటే మన అందరికి ఎలా పిలుచుకోవాలి ఎలా పొందాలి అనేది ఒకటి ఆలోచన అది ఇది నాకు నువ్వు నాతో ఉంటే చాలు అనుకుంటే చాలు మాలో వచ్చి కూర్చుంటే అయ్యే పనిగడతాయి మన దగ్గర మనం అడగాల్సిన పని లేదు మనతో ఉంచుకోవాలి మనం కాబట్టి నేను ఒకటే చెప్తాను శ్రేష్ట వర్తతే అన్నారు ఉత్తమమైన వారు దేనిని ఆచరించులో దానినే ఇతరులు ఆచరించు ఉత్తమైన వారు వేణిని ప్రామాణికముగా అంగీకరించులో దానిని లోకమంతయు అనుసరించదురు అన్నారు ఇవాళ ఉత్తమైన వారు అనేక మంది జాతీయ హపం లాంటి వాళ్ళు మిగతా వాళ్ళు అనేక మంది ఉత్తమైన వారు దీన్ని ప్రామాణికంగా అంగీకరించారు ప్రపంచంలో అద్భుతాలన్నీ జరుగుతూనే ఉన్నాయి ఇవాళ అత్యధిక శాతం ప్రపంచంలో పట్టుకున్నది కూడా దీన్నేర్ యూ గెడ్ నీ సర్వీస్ నువ్వు చేస్తూ పో నేను ఇచ్చేది నీకు ఇస్తాను అని అంటాడు అందరినీ ప్రేమించమంటాడు ప్రేమ శాశ్వతమైనది అంటాడు ప్రవర్జనమైన నిరంతకం మగలు కానీ ప్రేమ శాశ్వతంగా ఉంటుంది అంటాడు ఏ వాక్యంలో చెప్పారో గుర్తుందాది ఒకటో కొలందీలు పదమూడు ఎనిమిదా చదవండి ఒకటి కొలొలు పదమూడు ఎనిమిది నేను చెప్పింది కరెక్టే అవును ప్రవచనములైనను నిరర్ధకములగును పాషలైనను నిలిచిపోవును జ్ఞానమైనను నిరర్ధకమగును మనము కొంత మట్టుకు ఎరుగుదము ప్రేమ శాశ్వతమై ఉండును శాశ్వత కాలం ఉండేది ఒక ప్రేమే ఆ ప్రేమను అలవాటు చేసుకుంటే చాలు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ అండ్ క్రీడ్ ప్రతి ఒక్కరిని గౌరవించాలి ప్రేమించాలి అందరినీ కలుపుకొని వెళ్ళాలి ఉన్నవాడైనా లేనివాడైనా సమానంగా చూడాలి అలా చూస్తే అద్భుతాలు జరుగుతాయి